హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama Manasu entertainments. ఈరోజు నేను dry fruit laddu చేస్తున్నానండి. dry fruit laddu కోసం ఇక్కడ నేను కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, రెండు రకాల కిస్మిస్లు, అలాగే కొద్దిగా ఖర్జూరం తీసుకున్నాను. వీటితో పాటు కొంచెం గసగసాలు తీసుకున్నాను. గసగసాలు అనేటివి ముందే ఫ్రై చేసి పెట్టేశానండి. సో ఇప్పుడు నెయ్యి చూసారు కదా, గసగసాలు ఫస్ట్ వేయించడం వల్ల కొంచెం కలర్ చేంజ్ అయింది, అంతకుమించి ఏం లేదండి. ఆ తర్వాత ఈ నూనెలో తీసుకున్నటువంటి అన్ని నట్స్ వేసేస్తున్నాను. అన్ని రకాలు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అన్నీ వేసి బాగా వేయించుకుంటున్నాను. చూసారు కదా, మాడిపోకుండా నీట్గా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మాడిపోతాయి. మీరు ఒక్కొక్కటిగా వేసి కూడా వేయించుకోవచ్చు. జీడిపప్పు ఒకసారి, బాదం పప్పు ఒకసారి అలా కూడా వేయించుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకేసారి వేయించేసాను ఇక్కడ. ఆ తర్వాత అదే నెయ్యిలో నేను కొంచెం ఖర్జూరం వేసి వేయించేస్తున్నాను. సో ఈ విధంగా అన్నీ వేయించి పక్కన ఉంచుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ నట్స్ మొత్తం మిక్సీ పట్టేసుకుంటున్నాను. బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, కానీ మా బాబు బరకగా ఉంటే తినడు, అందుకని నేను ఇంకా కొంచెం స్మూత్గా మిక్సీ పడుతున్నాను. సో ఇక్కడ నట్స్తో పాటు ఖర్జూరం కూడా మిక్సీ పట్టి తీసేసుకున్నానండి. ఇలాగైనా ఉండలు చుట్టేసుకోవచ్చు, బాగా ఉండలు చుట్టుకోవడానికి రెడీగానే ఉంటుందండి ఇలా కూడా. కానీ నేనైతే ఒకసారి బాండల్లో వేసి మళ్ళీ మిక్స్ చేసుకొని ఖర్జూరం అనేది కొంచెం స్మూత్ అయ్యే వరకు మిక్స్ చేసుకుని వాటిలో మళ్ళీ నట్స్ పౌడర్ వేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. సో ఈ విధంగా నట్స్ పౌడరు ఖర్జూరం కలిసిన తర్వాత ఇందులోనే గసగసాలు కూడా వేసేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక ఉండలు చేసిన తర్వాత అయినా గసగసాలు డిప్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా ఉండలు చుట్టేసుకుంటున్నాను. ఏంటి ఇంత తక్కువ చేశారు, చిన్న చిన్న ఉండలు చేస్తున్నాను అనుకోవద్దు. మా బాబు స్నాక్స్ బాక్స్ కోసం మాత్రమే నేను రెడీ చేశానండి. రేపు స్నాక్స్ బాక్స్ కోసం ఇవి నట్స్ నట్స్ లడ్డు అనమాట. చూసారు కదా, ఈ విధంగా చేసేసాను. ఏ చేయడం అయితే చేశాను, కానీ టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కూడా కొంచెం టెన్షన్గానే ఉన్నింది, ఎందుకంటే బెల్లం వేయలేదు కాబట్టి. సో మా బాబుకి చూద్దాము అని చెప్పి ఇస్తున్నానండి. సో అందరిలాగా కెమెరా పెట్టగానే సూపర్ అని చెప్తాడేమోను, మనం సూపర్ అని చెప్తే కెమెరా చూడగానే పిల్లలు హుషారుగా సూపర్ సూపర్ అని చెప్తారు కదా, అలా చెప్తున్నాడేమో అని అనుకొని నేను తర్వాత చూద్దాంలే ఒక లడ్డు ఇచ్చి అనుకున్నానండి. కానీ అనుకోకుండా వాడు ప్లేట్ తీసుకెళ్ళిపోయి తినడం మొదలుపెట్టాడు. సో అప్పుడైతే నేను క్యాప్చర్ చేశాను. అంతా లడ్డు నోట్లో పెట్టేసుకుంటున్నాడు, ఏంటి ఇలా తింటున్నాడు అనుకోవద్దండి, బ్రతిమిలాడినా తినడు. ఇక్కడ ఏంటంటే స్పైడర్ మ్యాన్, ఐరన్ మ్యాన్ అయిపోయాను నేను, సో మొత్తం నోట్లో పెట్టేసుకొని మింగగలను అన్నట్లు మింగుతున్నాడు అనమాట. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే పర్వాలేదు కొంచెం టేస్ట్గానే చేసినట్టున్నాను అనుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే thank you for watching.